బీఆర్ఎస్లో ముసలం తారాస్థాయికి చేరిందని, Kavitha లేఖతో లుకలుకలు బయటపడ్డాయని విమర్శించారు ప్రభుత్వ విప్ Adi Srinivas.
Kcr గారి వైఖరిని తన కూతురు Kavithaని తప్పుపడుతుంది. ఇలాంటి సందర్భంలో ప్రజలకు మీరే ఏం సమాధానం ఇస్తారని అడుగుతా ఉన్నా. Kavitha మాటల్లో మీరు ఫామ్ హౌస్కే పరిమితమయ్యారని చెప్తున్న సందర్భంలో ప్రజలకు మీరు ఏం సమాధానం చెప్తారని చెప్పని. అధికారం ఉన్నప్పుడు ఫామ్ హౌస్లోనే, ప్రతిపక్షాలు ఉన్నప్పుడు ఫామ్ హౌస్లోనే, పదవిని కాపాడుకోవడానికే రెండు మార్లు అసెంబ్లీకి వచ్చి వెళ్ళారు తప్ప ఏ రోజన్నా ప్రజలకు సంబంధించిన సమస్య పైన మాట్లాడారని అడుగుతా ఉన్నా. అంతేకాదు, Kavitha గారి లేఖలో మీరు బీసీ కులగణన పైన మాట్లాడవలసి ఉండే, బీసీ బిల్లు పైన కూడా మాట్లాడవలసి ఉండే ఒక మాట అన్నటువంటి సందర్భం, ఎస్సీ కేటగిరేషన్ కూడా మీరు మాట్లాడలేకపోవడానికి తప్పుడుతున్న మాట, వక్ఫ్ బోర్డు పైన వక్ఫ్ బిల్లు పైన కూడా మీరు మాట్లాడవలసి ఉండే మాట్లాడలేకపోయారన్నమాట. అంతేకాదు, 2001 నుంచి ఉన్నటువంటి నాయకులతో మాట్లాడాల్సి ఉండే వేదిక మీద మీరు మాట్లాడకపోవడానికి తప్పుడుతుందని చెప్పారన్నమాట. ఈ విధంగా అనేక రకాలుగా అనేక సమస్యలపైన తన లేఖలో Kcr గారి తీరును వ్యతిరేకిస్తున్న సందర్భం ఏదైతే ఉందో ఇది కాంగ్రెస్ పార్టీకును బీఆర్ఎస్ పార్టీకి తేడాను చెప్పే విధంగా ప్రజలలో ప్రజా బావుల్లోకి కాంగ్రెస్ పార్టీ చొచ్చుకొని పోతున్న అంశాన్ని కూడా ఈరోజు Kavitha గారు ఓ రకంగా Kcr గారు చెప్పినట్టుగా నేను లేఖ ద్వారా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ బలీనపడే బీజేపీతో దోస్తు చేస్తుందని చెప్పడానికి కోసం ఈరోజు ఉపయోగపడే విధంగా మీరు పోతున్నారని చెప్పినటువంటి మాటని ఈరోజు Kcr Kavitha గారి లేఖల్లో చూడాలి. ఈ అన్ని అంశాలకు సమాధానం కేటీఆర్ గారు చెప్పి తీరాల్సిందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.